అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్తగా మొదటిసారి ఎమ్మెల్యేలు అయిన వాళ్ళలో కొంతమందిలో క్రమశిక్షణ లేదు. ఎమ్మెల్యేలుగా ఒక హుందాతనం ఉండాలి. ఎమ్మెల్యేలుగా ఆ నియోజకవర్గానికి వాళ్ళు ప్రజలకు సేవకులు, జవాబుదారీ, ప్రభుత్వం అమలు చేసే కార్యక్రమాలు, పథకాలు, ప్రాజెక్టులు అన్నీ కూడా ప్రజలకు అందజేసేలా చూస్తూ పనిలో పనిగా పార్టీని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. పార్టీని ఒక కుటుంబంలో చూసుకోవాలి. అంతే తప్ప మేము అధికారంలో ఉన్నాం, మేము అధికార పార్టీ ఎమ్మెల్యేలం కాబట్టి ఈ నియోజకవర్గ రాజ్యాంగం మాదే, మేము రాసిందే రాజ్యాంగం అమలవుద్ది, మేము అడిగితే వాటాలు ఇవ్వాలి, మా అవినీతికి సహకరించాలి, కమిషన్లు ఇవ్వాలి అనుకుని కొంతమంది ఎమ్మెల్యేలు బరితెగిస్తున్నారు. ఈవెన్ సీనియర్ ఎమ్మెల్యేలు కూడా అవినీతి చేస్తున్నారు. సీనియర్ ఎమ్మెల్యేల మీద కూడా అవినీతి ఆరోపణలు ఉన్నాయి. కానీ కొత్తగా మొదటిసారి ఎమ్మెల్యేలు అయినవి మాత్రం బయటకు వస్తున్నాయి, వివాదాలు అవుతున్నాయి, పేపర్లో వార్తలుగా వస్తున్నాయి, ప్రజల్లో పరువు పోతుంది. పర్టికులర్గా కొన్ని నియోజకవర్గాలు మనం కూడా చెప్పుకున్నాం, మరీ అల్లరి చిల్లర అయిపోయారు. సో దీనిలో తిరువూరు నియోజకవర్గం ఇప్పుడు రచ్చకెక్కింది. ఈ విషయం మనం ప్రత్యే ప్రత్యేకంగా ప్రస్తావించాల్సిన పని లేదు. తిరువూరు నియోజకవర్గంలో ప్రతిరోజు ఏదో ఒక గొడవ జరుగుతుంది. అక్కడ ఎమ్మెల్యేగా ఉన్న కొలికపూడి శ్రీనివాసరావు గారికి వ్యతిరేకంగా అక్కడ టీడీపీ కార్యకర్తలందరూ కూడా చాలామంది ఏకమయ్యారు. సో ఆయనకు వ్యతిరేకంగా నిన్నటి నుంచి ప్రతిరోజు సమావేశాలు. ఒకరోజేమో టీడీపీ కేంద్ర కార్యాలయానికి వెళ్తారు, అతను వద్దు, ఆ ఎమ్మెల్యే వద్దు, ఇన్ఛార్జిని వేయండి అని. నిన్నేమో వాళ్ళందరూ మండల స్థాయిలో నాయకులందరూ వచ్చి ఒక మీటింగ్ పెట్టుకున్నారు, ఆయన మాకు వద్దు, ఆ ఎమ్మెల్యే వద్దు, మాకు కమిటీ కావాలి, ఇన్ఛార్జ్ కావాలి అని. సో ఇక్కడ ఎమ్మెల్యేకి క్యాడర్కి దాదాపుగా దూరం వచ్చేసింది. మేబీ ఎమ్మెల్యేకి ప్రజలకి ఏ రిలేషన్స్ ఉన్నాయని మనకు సంబంధం లేదు, మనం చెప్పలేం. ఎమ్మెల్యేకి ప్రజలకి రిలేషన్స్ విషయం మనం ఇప్పుడే తెలీదు, కాలం గడిచే కొద్దీ బయటకు వస్తాయి. సో సాధారణ ప్రజల్లో ఎమ్మెల్యే గారి మీద వ్యతిరేకతను మనం ఇప్పుడు అంచనా వేయలేం. కానీ కార్యకర్తల్లో, పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తల్లో, నాయకుల్లో అయితే వ్యతిరేకత వచ్చింది, చాలా వరకు వ్యతిరేకత వచ్చింది. ఆ కారణంగా ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఒక రకంగా డిఫెన్స్లో పడ్డారు. ఆయన బహిరంగంగా పలానా వ్యక్తిని పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోతే నేను నలభై ఎనిమిది గంటల్లో రిజైన్ చేస్తానని ప్రకటించడం దాదాపుగా ఆయన కథ క్లైమాక్స్కి వచ్చినట్టే. ఎందుకంటే పార్టీ ఆ రమేష్ రెడ్డి అనే వ్యక్తిని సస్పెండ్ చేయలేదు సరికదా, ఆ రమేష్ రెడ్డి వాదనే ఇప్పుడు ఎక్కువగా జనంలోకి వెళ్తుంది. ఎమ్మెల్యే గారు నన్ను నన్ను డబ్బులు అడిగారు, ఇవ్వలేదని చెప్పి నా మీద కక్ష కట్టారని రమేష్ రెడ్డి ఏదైతే చెప్పాడో, ఎందుకంటే అతను గతంలో వర్క్స్ చేశాడంట, అతనికి దాదాపుగా ప్రభుత్వం నుంచి నాలుగున్నర కోట్ల బిల్లులు రావాలంట. ఆ బిల్లులు ఇప్పించండి అని చెప్పి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే ఎమ్మెల్యే గారు ఇలా వాటా అడిగారు అనేది ఒక పెద్ద ఆరోపణ. అలాగే మరొకరికి ఎవరికో ఒక టెంపుల్ చైర్మన్ పదవి ఇస్తానని కూడా అడిగారు అనేది ఒక ఆరోపణ. అవన్నీ ఎమ్మెల్యే గారి మీద వస్తున్న ఆరోపణలు మాత్రమే. సో వాటికి ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పకుండా ఎదురుదాడి చేస్తున్నారు. సరే, సమాధానం చెప్పాల్సిన అవసరం పార్టీ పెద్దలకు చెప్పుకోవాలి, కార్యకర్తలకు చెప్పుకోవాలి, తనకు పనిచేసిన కార్యకర్తలకి. అయితే ఇక్కడ ఎమ్మెల్యే గారు వ్యవహరిస్తున్న తీరు అక్కడ నాయకులకి కేడర్కి నచ్చట్లేదు. రోజు ఏదో ఒక విభేదాలు, గొడవలు ఉండడంతో దాదాపుగా కథ అయితే క్లైమాక్స్కి వచ్చింది. మేబీ పార్టీ అతని మీద క్రమశిక్షణ చర్యలు తీసుకుంటుందా లేదో చెప్పలేం, కానీ పార్టీ క్యాడర్ మాత్రం అతనికి సహకరించరు. అతనికి సం ఇప్పుడు అతనికి సంబంధం లేకుండా పనులు జరిగిపోతున్నాయి. అతనికి సంబంధం లేకుండానే ఆల్రెడీ పార్టీ పెద్దల నుంచి, ఒక పెద్ద స్థాయి వ్యక్తుల నుంచి ఆ జిల్లా అధికారులకు సమాచారం వెళ్ళిపోయింది. ఆ ఎమ్మెల్యే గారు చెప్పింది ఏది చేయొద్దు, ఆ ఎమ్మెల్యే గారు చెప్పినా సరే మీరు పట్టించుకోవద్దు, ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారి డెసిషన్ ఫైనల్ కాదు అని. అంటే అంతర్గతంగా ఇంటర్నల్గా ఆఫ్ the రికార్డులో ఎమ్మెల్యే గారికి పవర్స్ లేనట్టే, పార్టీ పరంగా పవర్స్ లేనట్టే. అక్కడ ఎంపీ ఎంపీ తరపున ఉన్న కొంతమంది వ్యక్తులు ప్లస్ ఎంపీ గారికి సంబంధించి ఆ నియోజకవర్గంలో ఏదైనా పని కావాలన్నా, ప్రాజెక్ట్ కావాలన్నా, లేదా ఏదైనా పనులు కావాలన్నా, ఇతర వ్యవహారాలు ఏమైనా చక్కబెట్టాలన్నా, పొలిటికల్ వ్యవహారాలు చక్కబెట్టాలన్నా, పార్టీ పరంగా ఏమైనా చేయాలన్నా పార్టీ పరంగా ఎమ్మెల్యే గారికి పవర్స్ లేవు. అయితే యాజ్ ఎమ్మెల్యే ఆయనకు చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా కొన్ని పవర్స్ ఉంటాయి కాబట్టి అవి మాత్రం ఆయనకు ఉంటాయి, ఈ ఐదేళ్ళు ఉంటాయి. పార్టీకి సంబంధం లేకుండా యాజ్ అన్ ఎమ్మెల్యే ఆయనకి ఏవైతే రైట్స్ ఉంటాయో, ప్రజాస్వామ్యం రాజ్యాంగం ఆయనకి ఏవైతే ఇచ్చిందో అందులో ఆయన ఉంటారు, దాన్ని ఎవరూ తీయలేరు, విడదీయలేరు. కానీ political powers, off the record powers, పనులు కేటాయింపు కానీ ఇతరత్ర పోలీస్ స్టేషన్లు అక్కడ ఇక్కడ ఉంటాయి కదా, అవి మాత్రం దానికి ఆయనకు దాదాపుగా కట్ చేసినట్టుగా పార్టీ వర్గాల నుంచి వస్తున్న సమాచారం. మేబీ ఇన్ఛార్జిని వేయక్కర్లా, ఇలా పవర్స్ కట్ చేస్తే చాలు. ఇన్ఛార్జిని వేస్తేనే అతన్ని పవర్స్ కట్ చేసినట్టు కాదు, ఇండైరెక్ట్గా అధికారులకు చెప్పేస్తే చాలు. సో ఇప్పుడు అదే జరిగింది అనేటట్టు ఒక ప్రచారం అయితే జరుగుతుంది. Thank you.